తప్పు చేసింది నేను, నింద మోసింది Rajinikanth అంటున్న హృతిక్. బాలీవుడ్ సూపర్ స్టార్లో ఒకరైన Hrithik Roshan తన తాజా చిత్రం బలం ప్రమోషన్లో భాగంగా కోలీవుడ్ మామ అల్లుళ్లపై ప్రశంసల జల్లు కురిపించారు. ఓ ఇంటర్వ్యూలో సూపర్ స్టార్ Rajinikanth, ధనుష్ల గురించి హృతిక్ తన జ్ఞాపకాలను పంచుకున్నారు. Rajinikanth గురించి హృతిక్ ఏమన్నాడంటే, రజనీ సార్ కాబిల్ ట్రైలర్ చూసి నా కష్టాన్ని మెచ్చుకున్నారు. ఒక గొప్ప స్టార్ నుంచి ప్రశంసలు దక్కడం ఎంతో ఆనందంగా ఉంది. నేను తొలిసారి కెమెరా ముందు నిల్చున్నప్పుడు నా వయసు పన్నెండేళ్లు. అది కూడా సూపర్ స్టార్ Rajinikanth పక్కన. రజనీ సార్ నటించిన భగవాన్ దాదా సినిమాతో నా కెరియర్ ప్రారంభం కావడం గౌరవంగా భావిస్తున్నా. అప్పుడు సరిగ్గా నటించక రీటేక్లు తీసుకునేవాడిని. అయితే ఆయన ఆ తప్పును తనపై వేసుకుని తన కోసం రీటేక్ చేద్దామని చెప్పేవారు. నాలో ఉత్సాహం తగ్గకుండా స్ఫూర్తి నింపేందుకు నా తప్పును ఆయనపై వేసుకున్నారు. అంతటి గొప్ప వ్యక్తి రజనీ సార్. నాకు తండ్రితో సమానం, మార్గదర్శకులు, స్నేహితుడు కూడా. పిల్లలు, పెద్దలు అందరినీ సమానంగా గౌరవించే వ్యక్తి. ఆ వయసులో ఆయన ఎంతో పెద్ద స్టారో నాకు తెలియదు. మా ఇద్దరితో అంత ఈజీ కాదంటున్న కమల్ హాసన్. నేను Rajinikanth కలిసి నటించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మమ్మల్ని ఎవరు భరిస్తారు అని.